హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరికైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను అయితే రిలీజ్ చేస్తుంది. కొత్త రేషన్ కార్డులకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దీంతో పాటుగా మీరు రేషన్ కార్డులో ఎవరినైనా డిలీట్ చేయాలి అన్నా, మీ రేషన్ కార్డుని స్లిట్టింగ్ చేయాలన్నా, అలాగే మీకు కొత్త రేషన్ కార్డులు అయితే వస్తున్నాయి. అలాగే దీంతో పాటుగా 35 కేజీల బియ్యం ఒకేసారి రావడానికి కూడా మనకు అంత్యోదయ రేషన్ కార్డులు కూడా రిలీజ్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో నేను రేషన్ కార్డులకి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏమిటి, అర్హులు ఎవరు, ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు, పాత రేషన్ కార్డులు ఎప్పటి నుంచి రద్దు అవుతున్నాయి, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనం ఎలాంటి పథకాలు పొందాలన్నా సరే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఏ పథకంలో చూసుకున్నట్లయినా సరే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అడుగుతారు కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ముందుగా మనకు కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లై చేసుకోవడానికి డేట్ అనేది కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఈ రేషన్ కార్డులు మీకు రావాలి అంటే ముందుగా అయితే మనకు ఎలాంటి అర్హతలు ఉండాలి అని చూసుకున్నట్లయితే మీకు ఎవరికి కూడా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంట్ అనేది బిల్ అనేది రాకూడదండి. ఒకవేళ అలా వస్తున్నట్లయితే రేషన్ కార్డు అనేది పొందే అవకాశం అనేది వీరికి ఉండదు. అంటే వీళ్ళైతే పేదలు కాదన్నమాట, వాళ్ళైతే గొప్ప వాళ్ళతో సమానం అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. 300 యూనిట్ల కంటే కరెంట్ అయితే రాకూడదు. అలాగే 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డు అయితే ఇవ్వరు. ఇంకా మీకు మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ యొక్క ఉద్యోగం కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఇవ్వరు. మీరెవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా కూడా వారికి కూడా ఈ రేషన్ కార్డు అయితే రాదు. ఇంకొచ్చేసి అలాగే మీకు మాగాని కూడా 1000 చదరపు అడుగుల కన్నా కూడా ఎక్కువ ఉన్నా కూడా ఈ రేషన్ కార్డు అనేది మీరు అప్లై చేసుకోవడానికైతే అస్సలు అర్హత అయితే కలిగి ఉండరన్నమాట. సో మనకైతే కొత్తగా రేషన్ కార్డులు అయితే వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారండి. రద్దు చేసేసి ఇప్పుడు మనకు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, రేషన్ కార్డు అనేది సేమ్ మనకు ఏటీఎం కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో అంత చిన్న కార్డులో మనకు ఏటీఎం కార్డు ద్వారా లాగే రేషన్ కార్డులు అయితే వస్తుంది. దానిపై క్యూఆర్ కోడ్ దానిపై QR code కూడా ఉంటుంది. ఆ కోడ్ని స్కాన్ చేస్తే మనకు బియ్యం అనేది వస్తుంది. ఆ విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ మనకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆల్రెడీ మనకు సబ్ మీటింగ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. ఆ ఏటీఎం కార్డు లాగా అయితే రేషన్ కార్డులు అయితే వస్తున్నాయి. అలాగే రేషన్ కార్డులో మీ కుటుంబంలో ఉన్న రేషన్ కార్డులో మీరు డిలీట్ చేయాలి అంటే కేవలం చనిపోయిన వాళ్ళని మాత్రమే డిలీట్ చేయగలుగుతారండి. మామూలు వాళ్ళని అయితే డిలీట్ అయితే చేసే ఆప్షన్ అనేది లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. కేవలం ఎవరైతే చనిపోయి ఉంటారో అట్లాంటి వాళ్ళని డిలీట్ అయితే చేయాలి. కొంతమంది డిలీట్ చేయకుండా మనిషి చనిపోయి 2 సంవత్సరాలు సంవత్సరం పాటు కూడా రైస్ అనేది తీసుకుంటున్నారంట. అలా తీసుకున్నా కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళనైతే డిలీట్ చేసేయండి. అలాగే మీ కుటుంబంలో ఎవరికైనా మ్యారేజ్ అయ్యి ఉంటే అలాంటి వాళ్ళని అంటే ఆడపిల్లలకి డిలీట్, ఆడపిల్ల కనుక వేరే వేరే ఊరికి వెళ్ళాలి అంటే మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి వెళ్తారు కదా, అప్పుడు వాళ్ళని కూడా ఆ కార్డులో నుంచి అయితే డిలీట్ అయితే చేయొచ్చు. ఇంకా అబ్బాయిలకు కనుక పెళ్ళైతే మీ ఇంటికి కోడలు కూడా వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు స్లిట్టింగ్ అనే ఆప్షన్ తీసుకొని సో వాళ్ళకి కార్డు అనేది డివైడ్ అనేది చేయొచ్చు అన్నమాట. అలాగే మీ కార్డులోకి అంటే మీ పిల్లల్ని ఎంటర్ చేయాలన్నా సరే ఎంటర్ కూడా చేసుకోవచ్చు. ఇంకా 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 మీ రేషన్ కార్డుపై ఏదైనా తప్పులు, ఒప్పులు, మార్పులు, చేర్పులు ఇలాంటివి కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఎవరైనా చనిపోయిన తర్వాత మాత్రం మీ రేషన్ కార్డులో చనిపోయిన నెల 2 నెలల్లో మనకు రేషన్ కార్డులకు సంబంధించి సైట్ అనేది ఓపెన్ అయ్యి సో ఎప్పుడైనా సరే మనమైతే వాళ్ళని డిలీట్ అయితే వెంటనే కూడా చేసేయాలి. అంతేకాని వాళ్ళ ద్వారా రైస్ అనేది తీసుకుంటూ ఉంటే దాన్ని కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ముఖ్యంగా ఈకేవైసీ చేయని వాళ్ళు ఈ నెల లాస్ట్ వరకు కూడా మనకైతే డేట్ అయితే పొడిగించడం కూడా జరిగింది. ఈకేవైసీ ముఖ్యంగా చిన్న పిల్లలు ఎవరైతే కొత్తగా ఆధార్ కార్డు చేపించుకొని ఉన్నారో వారందరికీ కూడా ఈకేవైసీ అనేది చేపించండి. ఈకేవైసీ చేయకపోతే వారందరికీ కూడా రైస్ కూడా రాకుండా రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులపై మార్పులు, చేర్పులు, ఇంకా ఎవరైనా స్లిట్టింగ్ చేయాలన్నా ఎవరైనా డిలీట్ చేయాలన్నా ఈ ఆప్షన్ అనేది మనకు ఎప్పటి నుంచి వస్తుందని చూసుకున్నట్లయితే మే నెల నుంచి అండి. ఈ నెలంతా అలా ఆగండి, మే నెల నుంచి ఇదైతే జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు, గత ప్రభుత్వం హయాంలో ఇచ్చిన రేషన్ కార్డులన్నీ రద్దు చేసి ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డులు కేవలం మనకు ఏటీఎం కార్డుల ద్వారా ఇలా చిన్నవిగా ఉంటున్నాయి. అలాంటి కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ మీటింగ్లో కూడా, క్యాబినెట్ సమావేశంలో కూడా ఆ కార్డులు కూడా చూపించడం జరిగింది. ఈ విధంగా అయితే ఇస్తారన్నమాట. ఇదన్నమాట. ఎవరైనా ఈకేవైసీ చేయకపోతే ఖచ్చితంగా కూడా చేపించుకోండి. ఎవరైనా రైస్ అనేది తీసుకోని వాళ్ళు చాలామంది రైస్ తినము అని చెప్పేసి తీసుకోకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా తీసుకోండి, ఎందుకంటే రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. దయచేసి ఎవరైనా రేషన్ కార్డు కావాలి అనుకుంటే రైస్ తీసుకోండి. ఎందుకంటే మీకు రైస్ మాత్రమే వద్దు, మిగతా వచ్చే పథకాలన్నీ కావాలి అనుకుంటే రైస్ తీసుకొని వాళ్ళకి రైస్ కార్డు రద్దు చేస్తారు. పథకాలు కావాలి అంటే రైస్ కార్డు లేకపోతే ఈ పథకాలు కూడా రావన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఎవరైనా రైస్ తీసుకోకుండా ఉన్నట్లయితే రైస్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. రైస్ తీసుకుంటేనే మనకు కార్డు ఉంటుంది, కార్డు ఉంటేనే పథకాలు కూడా వస్తాయి. ఇప్పుడు మనకు మహిళలకు 1500, పిల్లలకి అమ్మఒడి డబ్బులు, రైతులకు డబ్బులు, ఇట్లాంటివన్నీ సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా రావాలి అంటే రేషన్ కార్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఇప్పటి వరకు మీరు రైస్ వేయించుకోకపోయినా సరే ఇంకా మీదట వేయించుకోండి. ఆ రైస్ తీసుకోవడం వల్ల మన కార్డు అనేది ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేకుంటే వీరందరూ కూడా రైస్ ఎవరైతే తీసుకోలేదో వారందరూ కూడా గొప్ప వాళ్ళ లిస్టులో, అంటే వాళ్ళు పేదవాళ్ళు కాదు, పేదవాళ్ళు అయితే రేషన్ బియ్యం తీసుకుంటారు కదా, అంటే వీళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పేసి మీ రేషన్ కార్డులని రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. నేను చెప్పింది మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది కదా. ఖచ్చితంగా రైస్ అయితే తీసుకోండి. ఇంకా మనకు మే నెల నుంచి స్టార్ట్ అవుతాయి కొత్త రేషన్ కార్డులు. మనకు ఏటీఎం కార్డు లాగా నేను చెప్పాను కదా, ఆ విధంగా అయితే వస్తాయి. పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అలాగే దీంతో పాటుగా మామూలు రేషన్ కార్డులతో పాటుగా అంత్యోదయ రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి. ఈ అంత్యోదయ రేషన్ కార్డుల వల్ల ఏంటంటే పేదలందరికీ, మరీ నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ అంత్యోదయ రేషన్ కార్డులు అయితే ఇస్తారండి. నిరుపేదలకైతే ఇస్తారు. వాళ్ళ కుటుంబంలో ఇద్దరున్నా, ఒక్కరున్నా సరే, ముగ్గురున్నా సరే 35 కేజీల రైస్ అయితే ఇస్తారు. కందిపప్పు కానీ చక్కెర కానీ రేషన్లో ఇచ్చే ఏ సరుకులైనా సరే మనకు వాళ్ళకైతే ఇంకా తక్కువ రేటుకైతే ఇస్తారు. మామూలుగా ఉన్న రేషన్ కార్డులపై కొంచెం తగ్గించైతే ఇస్తారు. కానీ అంత్యోదయ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఇంకా తగ్గించైతే ఇస్తారు. అంత్యోదయ రేషన్ కార్డులు అయితే మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఆ ఆప్షన్ అయితే తీసుకురాలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా ఇంతకు ముందు 2014-15లో కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే అంత్యోదయ కార్డులను కూడా మళ్ళీ కూడా తీసుకొస్తున్నారు. అది కూడా మే నెల నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. వారి వార్షిక ఆదాయం అనేది నెలలో కూడా చాలా తక్కువలో ఉండాలి, అలాంటి వారికి మాత్రమే ఇస్తారు. సో ఇదన్నమాట రేషన్ కార్డుల గురించి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.